హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు పునరుద్ధాన దినము, మరి మూడవ ఆదివారము పునరుద్ధానము, పరిశుద్ధ దినము, పరిశుద్ధ ఆరాధన. మరి ప్రతి ఒక్కరు వచ్చి పాలు పొందాలని కోరుకుంటూ ఉన్నాను. దేవుడు మనల్ని ఎంతో ప్రేమించి అనుగ్రహించిన దినాన్ని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ విశ్రాంతి దినములో మనకి ఆశీర్వాదమును దీవెనను అనుగ్రహించి దాచిపెట్టి ఉంచాడు కనుక మనమందరం కూడా దేవుని సన్నిధిలో ఆరాధిస్తాం, ఆనందిస్తాం. ఆ దేవుని ఆశీర్వాదాలు ఏ రోజు పొందుకుని మన యొక్క ఆరు దినంలో పని చేసుకునే ఏడు దినమున దేవుడి సన్నిధిలో గడుపుట ఎంతో మేలు, ఎంతో మనకి ఆశీర్వాదం అని దేవుడు సెలవిచ్చాడు కదా. ఈరోజు దేవుని వాగ్దానం ధ్యానం చేసుకుందాం. నా కీర్తనల గ్రంథం 9వ అధ్యాయం నా 1వ వచనం, నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. పూర్ణ హృదయముతో దేవుణ్ణి మనము స్తుతించెదము, ఆరాధించెదము. ఈరోజు మన దేవుని యొక్క అద్భుత ఆరాధన ప్రార్థనలో పాల్పొందినప్పుడు, మన పూర్ణ హృదయముతో దేవుణ్ణి ఆరాధించినప్పుడు, స్తుతించినప్పుడు యెహోవా అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదనని ఆయన చేసేటువంటి అద్భుత కార్యాలు మనం వివరించి చెప్పొచ్చు. మనకి ఏ అద్భుతాలు, ఆశ్చర్య మహత్కార్యాలు, సూచక్రియలు చేస్తున్నాడు ఆయన, మనం అవన్నిటిని కూడా వివరించవచ్చని దేవుడు సెలవిస్తున్నాడు. మహోన్నతుడా, నేను నిన్ను గురించి సంతోషించి హర్షించుచున్నాను, నీ నామమును కీర్తించెదను. హల్లెలూయా. మహోన్నతుడు ఆయన, మహోన్నతుడైన దేవుడు. నేను నీ నామాన్ని గురించి సంతోషిస్తున్నా, హర్షిస్తున్నా. నువ్వు మాకు దొరకటం మాకు సంతోషం, ఆనందం, సమాధానం, శాంతి, మహిమ, కృప, ఆదరణ, ఆలోచన సమస్తము ఆయన మాకు ఇచ్చి పెట్టి ఉన్నాడు కనుక నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు. నీవు సింహాసనాసీనుడివై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు. దేవునికి మహిమ. సింహాసనాసీనుడైన ఆ దేవుణ్ణి ఆరాధిస్తున్నాం, మనం ఘనపరుస్తున్నాం, మహిమపరుస్తున్నాం. దేవుని మహాకృపతో, మహాశక్తితో ఆరాధిస్తూ ఉన్నాం, ఘనపరుస్తున్నాం, మేము మహిమపరుస్తున్నాం. చూడండి, ఆయన సింహాసనాసీనుడైనటువంటి దేవుణ్ణి ఆరాధిస్తున్నాం కాబట్టి నా శత్రువులు నేను వేకువ వెనుకకు మళ్ళుదురు, నీ సన్నిధిని వారు జోగిపడి నశించెదరు. హల్లెలూయా. మన శత్రువులు కానీ, అదే మనము ఎవరి మీద అయితే ఏ విధమైన శత్రుత్వము లేకుండా మనం ఉంటాము, కానీ మన మీదకి వచ్చే శత్రువుల్ని దేవుడు తప్పించి కాపాడేటువంటి దేవుడు. మనం ప్రార్థన చేయాలి, దేవుడు అద్భుతాలు చేస్తాడు. చూడండి ఒకసారి, దేవుని మహాకృప మహాశక్తి ప్రతి ఒక్కరిని నడిపించునుగాక, ఆదరణకర్త నడిపించునుగాక. దేవుని యొక్క సువాసన ఎదజల్లుటానికి దేవుని యొక్క మహాకృపతో మనల్ని ఆదరించి నడిపిస్తున్నాడు. ప్రతి ఒక్కరము కూడా దేవునితో మనము సహవాసం కలిగి ఉందాము. మీరు ఏ విషయంలో శోధించబడుతూ ఉన్నారో ఆ శోధనలన్నిటి విషయంలో దేవుడు విడుదల చేయబోతున్నాడు. తప్పక మీరు రండి, దేవుని సన్నిధిలో ఆరాధించండి, ప్రార్థించండి. మీరు తప్పక విడుదల పొందుకుంటారని ఉపవాస ప్రార్థన 40 దినాలు జరుగుతున్నాయి. పునరుద్ధానము తప్పక పాలు పొందండి. ఆయన కృప మీ అందరినీ నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది స్తుతి వందనాలు చెల్లిస్తున్నాను. తండ్రి, మీరు నాయన తప్ప ఎవరు వేరెవరు లేరు ప్రభా. మీరే మాకు తోడు, మీరే మా నీడ, సమస్తం మీరే అయి ఉన్నారు ప్రభా. సర్వ సృష్టికర్త అయి ఉన్నారు ప్రభా. సర్వ సృష్టికి లోకానికి రక్షకుడైన దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. తండ్రి, మీరు మాట్లాడే దేవుడు, కనికరించే దేవుడు, కరుణామయుడు, దయామయుడు, ప్రేమమయుడు. అయా నీకే వందనాలు చెల్లిస్తున్నాను. మా శోధనలో, బాధలో, డెవల్ ఏదున్నా యేసునామంలో బంధించబడి నడిపించేటువంటి గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నా. నీ కృప, నీ ఆదరణ, నీ సన్నిధి మమ్మల్ని నిలబెట్టి నడిపిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. నీ వంటి దేవుడు లేడు ప్రభా, నీ వంటి దేవుడు జగమున లేడు తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తున్నాను. దీనుడు అల్పుడు అబాధ్యుడైనప్పటికీ, ఎన్నిక లేని వాడిని నమ్మినప్పటికీ నీ కృప నన్ను ఆదరించి నడిపించినందుకు వేలాది వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరి దేవుణ్ణి మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్లో తెలియపరచండి. మేము కామెంట్లో మేము ప్రార్థన చేస్తాం. ప్రార్థన.